ఈ రెండు సంఘటనలే కాదు, నవంబర్ 2 రచ్చబండ 2 కార్యక్రమాన్ని మొదలుపెట్టిన రోజు నుంచి దాదాపు ఇదే తంతు. అయితే అక్కడ మాత్రం జనం వంతు. పథకాలు అందక, ఇన్నాళ్లు పట్టించుకునే నాథుడు లేక రచ్చబండలో జనాల నిలదీతలకు నాయకులు హతాశులే అయ్యారు. తూర్పు గోదావరి జిల్లా జగ్గంపేటలో కార్యక్రమాన్ని ప్రారంభించిన ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి నుంచి జిల్లాల వారీగా మంత్రులు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు ప్రజల నుంచి ప్రశ్నల పరంపర, అధికారుల నిలదీత. విజయనగరానికి వెళ్తే వెదుళ్ల వలసలో పిసిసి అధ్యక్షుడు బొత్స సమక్షంలోని చిందర వందర అయ్యింది. సమస్యలపై ఊరివాళ్ల ప్రశ్నలకు సమాధానం చెప్పలేక ఆందోళనకారులను లాగేయమని ఆదేశాలిచ్చారు. ఇంతలో ప్రజా సమస్యలపై అడిగేందుకు ముందుకు వచ్చిన టీడీపీ కార్యకర్తలను సైతం పోలీసులు ఈడ్చుకుని వెళ్లడంతో బొత్స వెంటనే సభను ముగించుకుని వెళ్లిపోయారు. అసలు రచ్చబండ ఆశయం సామాన్యుల సమస్యల పరిష్కారం. సుమారు 50 లక్షల కుటుంబాలకు లబ్ధి, కొత్తగా 37,000 పింఛన్లు, 38,000 ఇళ్లను మంజూరు. కానీ అడుగడుగునా సమస్యల స్వాగతంతో అవన్నీ ఎటుపోయాయో తెలీదు. తెలంగాణ జిల్లాల్లో అయితే రకరకాల కారణాలతో కార్యక్రమాన్ని ముందే వాయిదా వేశారు. మరోవైపు ప్రత్యేక పరిస్థితుల నేపథ్యంతో కొందరు ప్రజాప్రతినిధులు దూరంగా జరిగి కార్యక్రమం కళతప్పేలా చేశారు. మెదక్ జిల్లా సదాశివపేట రచ్చబండలో ఎమ్మెల్యే తూర్పు జయప్రకాష్ రెడ్డి వీరంగం దీనిలో మరో ముఖ్యాంశం. కిలో రూపాయికి ఇస్తున్న బియ్యం బాలేదు అని ప్రశ్నించిన పాపానికి లబ్ధిదారుడు బాలరాజ్ చెంప చెల్లుమనిపించారు సదరు శాసనసభ్యులు. బియ్యాన్ని అందరి సమక్షంలో చూసి బాగానే ఉన్నాయంటూ మండిపడ్డారు. కోపంతో ఊగిపోయారు. ఆ తర్వాత చేయి చేసుకున్నారు.
ఆదిలాబాద్ జిల్లాలోనూ అన్ని చోట్ల ఆందోళనలే స్వాగతం పలికాయి. ప్రజలు, తెలంగాణ వాదులు, భాజపా నాయకులు అడ్డు తగలడంతో కార్యక్రమం అడుగడుగునా గలాభా. తమకు కిలో రూపాయి బియ్యం వద్దని, సమస్యలు పరిష్కరిస్తే చాలని వినతులు.
ఈరోజు కార్యక్రమం భాగంగా
వరంగల్ జిల్లా ఉరుసులో నిర్వహించిన రచ్చబండలో పావలా వడ్డీ రుణాల కోసం ప్రశ్నించిన వారిని పోలీసులు బలవంతంగా బయటికి తరలించారు.
కాలబెట్టిండా బస్సులో సరే, కూలబెట్టిండా, ఏం న్యాయం చేసిన ప్రజలకు? అప్లికేషన్ లేని వాళ్ళు మమ్మల్ని తిట్టారు. నేను ఒక రాజకీయ నాయకుడిగా మాట్లాడతలేను, నేను కూడా వాళ్ళనే ఒక్కరిని మాట్లాడతానా? 47 మంది అప్లికేషన్ తీసుకుపోయి ఏ చెత్త కుండలేసిండు?
అనంతపురం కదిరిలో మంత్రి శైలజానాథ్కు చేదు అనుభవమే ఎదురైంది. కార్యక్రమానికి హాజరైన మంత్రి ప్రజల నుంచి వినతి పత్రాలు తీసుకునేందుకే ఇష్టపడకపోవడం, సిపిఐ నాయకులు మంత్రి వద్దకు వెళ్లేందుకు ప్రయత్నించడం, పోలీసుల అడ్డగింపుతో కార్యక్రమం అర్ధాంతరంగా ముగిసిపోయింది. చివరకు వెళ్తున్న మంత్రిని అడ్డగించేందుకు సిపిఐ నాయకులు ప్రయత్నించగా పోలీసులు వారిని పక్కకు తోసేశారు. ఇలా ప్రాంతానికో సమస్య, నాయకుడికో వింత అనుభవం.
రేషన్ పెంచారు, రేషన్ కార్డులు కూడా గాసును 15 రూపాయలు చేసారు. బియ్యం 1 రూపాయి కిలో బియ్యం అంటుండ్రు. రేషన్లో మేము కొననీకి పోతే ఏది కొనపోయినా 100 రూపాయల కిలో బియ్యం, 100 రూపాయల కిలో, 100 రూపాయల కిలో మంచి నూనె వస్తుర్రు. 20 రూపాయలకు ఒక సబ్బు చేసిర్రు. మేము ఏం బాగా 30,000కు తులం బంగారం పెంచారు. ఆడపిల్లలు ఉన్నారా? మేము పెళ్ళిళ్ళు ఎట్లా చేయాలి? రూపాయి కిలోకి ఏమి మేము ఎట్లా బతుకుతున్నాం? ఏం లేదు మాకు. మేము ఎట్లా బతకాలి?
20 రూపాయలకు ఒక లాభం ఏముంది? 20 రూపాయలకు ఒక సబ్బు, 30 రూపాయలకు ఒక సబ్బు, మాకు మిగిలేది ఉంది ఈడ. రూపాయి కిలో అని చెప్తుంది.
రూపాయి కిలో బియ్యం అంటున్నారు కదా, పిండి సంచి ఎట్లా 1000 రూపాయలకి అయింది. నూనె 100 రూపాయలు, సబ్బు ఒక సబ్బు తీసుకుంటే 20 రూపాయలు, ఏమైనా కూరగాయలు తీసుకుంటే 20, 30 ఆడికాడికే పోతుంది. సారు మేము ఎట్లా బతకాలి, అంతా తగ్గించాలి మీరు.
కానీ ఇవేమీ పట్టని ప్రభుత్వం మాత్రం అందరినీ కలుపుకుపోతూ తన పని తాను చేసుకుపోతోంది. కార్యక్రమం విజయవంతంగా జరుగుతోందని ప్రకటనలు చేస్తోంది. కనీసం ఇప్పుడైనా వాస్తవాలు గమనించి సమస్యల పరిష్కారంపై దృష్టి పెడితే మిగిలిన కొద్ది రోజుల్లో అయినా రచ్చబండ అసలు లక్ష్యాలు నెరవేరే అవకాశం ఉంటుంది.